అంటే 50 రూపాయలు.
ఇగో ఇలాగే ఎక్కించి తీసుకెళ్తారండి.
కొన్నప్పటికి ఏది 2000, ఏది 1500, 3000 ఇలాగ ఉంటాయి.
ఓ అది.
ఏది దీని కాస్ట్లా 700, 800 ఉంటాయి.
ఆ! ఓ
ఆ రేట్ లేదు, ఏది తీసుకున్నా ఉంది.
మేము తెల్లవారి 5కి వచ్చాం.
చూడండి సేలు సంతలో
3 సంతలకి బట్టలు చాలు.
సెలెక్ట్ చేస్తున్నాండి. చూడండి ఈవిడ వచ్చిందండి.
నేనా సీతాపురం దగ్గర.
ఇదిగోండి పిల్లల కోసము వాళ్ళు ఎక్కువ గిరిజన పిల్లలేనండి కొంటారండి. Welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఒరిస్సా గజపతి డిస్ట్రిక్ట్లో పర్లాకిమిడి సంత జరుగుతుందండి. ఆ సంతకి ఈరోజు మనం వెళ్తున్నామండి. ఆ సంతలో ఏమేమి దొరుకుతాయి అసలు వస్తువులు, ఆ రేట్లు ఎలా ఉంటాయి, మనం ఒకసారి చూద్దామా. girijana santha అంటారండి. ఆ గిరిజనులు వచ్చి ఏమేమి కొంటారు, వాళ్ళకి కావాల్సిన వస్తువులు అక్కడ ఏమేమి దొరుకుతాయి, మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి ఇక్కడ క్యాష్ ఇస్తున్నారండి. బేరాలు అయిపోయినాయండి. ఇదండి సంత. చూడండి జనం ఎలా ఉన్నారు. ఇక్కడికి చుట్టుపక్కల గిరిజనులు అందరూ ఇక్కడికి వస్తారండి. వాళ్ళకి కావాల్సిన వస్తువులు కూడా వాళ్ళు తీసుకెళ్తారండి. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నది ఉన్నారండి. బేరం అయిపోయింది, బేరాలు అయిపోయినాయి. ఈ రెండు మేకలు సేల్ అయ్యాయండి. అయ్యో డబ్బులు ఇచ్చేసారండి. ఇగో ఇలాగే ఎక్కించి తీసుకెళ్తారండి. ఎక్కడికి తీసుకెళ్తారు నాన్న ఇవి?
సారవకోట.
సారవకోట. సారవకోట నుంచి వచ్చారా మీరు? ఇవి అక్కడ అమ్ముతారా?
మేము వ్యాపారం, మార్కెట్, దుకాణం.
ఓ మార్కెట్ దుకాణమా? Okay okay okay. ఎంత టైంకి వచ్చారు నాన్న మీరు ఇక్కడికి? ఎంత టైంకి వచ్చారు?
మేము తెల్లవారి 5కి వచ్చాం.
8కి వచ్చేసారు. రేట్లు ఎలా పడ్డాయి నాన్న అవి?
పెద్దలలో 14,000 వేసుకుని ఉన్నాయి, 2,000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, 8,000 ఉన్నాయి.
ఆహాహాహా.
సైజుని బట్టి
సైజుని బట్టి మీకు లాభం ఏమి ఉంటుందా వచ్చేటప్పుడు?
దాని మీద పోలుతారు మాకు. దాని మీద లాభం వచ్చిన రోజు లాభం వస్తే పోయిన రోజు పోతుంటుంది.
అవునా? మీరు వెళ్ళి అక్కడ అమ్ముతారా, సేల్ చేస్తారు దుకాణం? ఓకే, అంటే దుకాణం కోసం మీరు తీసుకెళ్తున్నారు. సరేనా సరేనా, అది ఉంటాం. అవి రాకుండా అనమాట అలాగే అడ్డు చేసి తీసుకెళ్తారండి. ఇదిగోండి బట్టలు కొంటున్నారండి. చూడండి సేలు సంతలోన పర్లాకిమిడి సంత అండి ఇది. వాళ్ళు ట్రైబల్స్ అండి. వాళ్ళు అక్కడ నుంచి వచ్చారు, వచ్చి కొంటున్నారండి. తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారు? 5 మైలు. ఎక్కడ 5వ మైలు రాయనుండా? ఆహా.
ట్రైబల్స్ అండి. వాళ్ళు అక్కడి కాంచి వచ్చారండి. ఇక్కడ కొంటున్నారండి చూడండి. తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఇదిగోండి వచ్చారు. నాన్న ఎక్కడి నుంచి వచ్చారు నాన్న? ఎక్కడి నుంచి?
రింగ్పురం.
సింగపురమా? సంతకే వచ్చారా? సామాన్లు కొనడానికి. ఏమేమి కొన్నారు నాన్న?
సామాన్ ఇదిగో.
అగో ఇగో తమ్ముడు చూపిస్తుంది.
సామాన్ 50 రూపాయలు.
ఒక్కొక్కటా?
ఒక్కొక్కటి 50.
అదిగోండి 50 రూపాయలు అటండి.
50 పచాస్.
ఇదిగోండి కొంటున్నారండి. సరే అండి. ఈ బట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయండి చూడండి. చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి అందరూ ఇక్కడ దొరుకుతాయండి. అవన్నీ దొరుకుతాయి కాబట్టి ఇక్కడికి సంతకి గిరిజనులు ఎక్కువ వస్తారండి. ఈ గిరిజనులకి దగ్గరండి ఇది. చుట్టుపక్కల గిరిజనులందరూ ఈ సంతకి వచ్చి కొంటారండి. పాత బట్టలు కొంటానవా? అమ్ముతానవా? అమ్ముతానవా? ఎంత రేట్ ఎంత?
ଏଟାକେ ଛାଡ଼ିବନି, ଏଟା ଛାଡ଼ିବ ବୋଲଛ କି?
ఎంత తెలీదా రేటు?
ଛାଡ଼ିଯିବ।
పాత బట్టలు అమ్ముతారండి. ఇక్కడికి వచ్చి గిరిజనులు కొంటారనేసి.
ଛାଡ଼ିବନି। ଶାଢ଼ୀ ଚାନ୍ସ ନାହିଁ।
చూడండి బట్టలు.
ଏଇଟା
బేరం అవుతుందండి. అంటే గిరిజనులు ఏంటంటే సంతకు వస్తారంటే తక్కువ రేట్లకి బట్టలు దొరుకుతాయి అనేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి కొంటారండి.
ଏଇଟା
ఎంత నాన్న చీర? అది 100 రూపాయలు.
ఇది 100 రూపాయలు అయ్యా.
100 రూపాయలు. ఏ చీరైనా 100ఏనా?
ఏ చీర తీసుకో, నీ ఇష్టం.
ఇవి ఇదండి 100 రూపాయలు అటండి ఈ చీరలు. తక్కువ రేటే కదా
తక్కువ రేట్ అంటే మేము అటుపక్క హోల్సేల్ తెస్తున్నాం, స్టాక్ సరుకల్లా.
స్టాక్. ఇది స్టాక్ అయిపోయింది కాబట్టి 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. లేకపోతే రేటు ఒరిజినల్ కదా, దాని రేట్ ఎంత ఉంటుంది?
ఒరిజినల్ చీర, ఒరిజినల్.
కాదు, ముందు కొన్నారు కదా స్టాక్ ముందు.
ముందు కొన్నప్పటికి ఏది 2000, ఏది 1500, ఏది 3000 ఇలాగ ఉంటాయి.
ఓ ఓకే, ఈ స్టాక్ అవడం వల్ల 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు అనమాట. ఓకే, అదండి.
మళ్ళీ సేల్స్ కాకపోతే ఏం చేస్తారు వాళ్ళు కూడా.
అవును.
వాళ్ళు మనకి 80 లక్షలు ఇస్తారు, మేము 100 లక్షలు అమ్ముతాం.
ఓ ఓహో, అక్కడ స్టాక్ మీరు కొనుక్కొని వస్తారనమాట. ఈ అక్కడ స్టాక్ అనమాట. ఓకే ఓకే, అదండి. వాళ్ళు 80 రూపాయలకి వస్తే 20 రూపాయలు ఎక్స్ట్రాకి ఇక్కడ అమ్ముకుంటారండి. తెచ్చినందుకంట కూలి ఖర్చు.
ఇందో అందులో కొత్త చీరలు కూడా కలిసి ఉంటుంది చూడు.
అదెంత ఉంటుంది కాస్ట్ అది?
ఇది దీని కాస్ట్లా 700 800 ఉంటాయి.
ఓ, కొత్త చీరలు కూడా ఉంటాయి.
కొత్త చీర
మీరు అదే ఆ రేటుకి అమ్ముతారంట ఇక్కడ మళ్ళీ
ఆ రేట్ లేదు, ఏది తీసుకున్నా ఉంది.
100. అదే అండి. 700 చీర ఇక్కడ స్టాక్ ఉండడం వల్ల ఏంటంటే అది 100 రూపాయలకి వాళ్ళు అమ్ముతున్నారండి.
హ్మ్. సరే.
అంటే అక్కడ సేల్స్ ఒక 2-3 సంవత్సరాలు చూస్తారు.
హ్మ్. హ్మ్.
సేల్స్ అవ్వకపోతే మేము ఆ సరుకు ఎత్తేస్తాం.
హ్మ్. మీ సరుకెత్తేస్తారు. అదే అదే అదే. మీరెక్కడి నుంచి తీసుకొస్తారు సరుకు?
నేను వైజాగ్, రాజ్యం అటు.
వైజాగ్. హ్మ్. అంటే స్టాకున్న సరుకే మీరు తీసుకొస్తారనమాట. అంతెందుకు తక్కువ రేటుకొస్తది.
తక్కువ రేటుకి వస్తే గిరిజనులే ఎక్కువ,
ఇక్కడ ఇవెక్కువ గిరిజనులు కొంటారా? ఇక్కడ చుట్టుపక్కల గిరిజనులందరూ వస్తారు.
మొత్తం చుట్టుపక్కల గిరిజనులు.
ఇవాళొచ్చారా? వ్యాపారం అయిందా?
అదిగో ఇప్పుడే స్టార్ట్ చేసాం.
కొంచెం ఇప్పుడే వచ్చారా మీరు? ఏం లేట్ అయిపోయిందేమో నాన్న?
9:30, 9.
ఆహా! బేరం ఈ టైంలో అవుతదనమాట నువ్వు.
ఈ టైంలో అలాగా కూడతారు.
ఓహ్!
ఇప్పుడు కొంచెం జనం వస్తున్నారు. మళ్ళీ వాళ్ళ ఇల్లు పని అన్ని పనులు చేసి రావాలి కదా, పొలం పనులు ఇదల్లా చూసి రావాలి అన్నీ.
అవును. ఓహ్! ఇంటి పనులు, పొలం పనులు చేసుకొని ఇంటికాంచి వస్తారు. హ్మ్. అదండి 8 తర్వాత ఇక్కడ సంత అనమాట బిజీగా ఉంటదంట. రష్‌గా ఉంటదటండి.
8 తర్వాత
ముందు ఉండదు. 8 తర్వాత రష్‌గా ఉంటది. అంటే ఓపెన్.
ఫస్ట్ ఓపెన్
మరి ఇదే సంత మీరు వేరే సంతలకెళ్తారా?
ఏరే సంతలు కూడా గుమ్మ, లచ్చివారం,
ఏ ఏ సంతకెళ్తారు నాన్న? గుమ్మ. గుమ్మ ఎప్పుడు? గుమ్మ, లక్ష్మీవరమా? ఇంకా?
ఇంకా లచ్చివారం గుమ్మ, ఇది మొండలసై మంగళవారం,
అది ఎక్కడది ఉన్నది?
ఇటు రాయగడ దగ్గర మొండలసై.
రాయగ మండల సాయి. ఆ! ఇంకా?
ఇంకా అంతే. ఏ 3 సంతలకి బట్టలు చాలు.
ఈ సాలవు. సేల్ అయిపోతాయి. హుహు. ఓహ్! అంత బిజీ.
ఏ ఒక్కడు హోల్సేల్ వస్తే ఆడే ఎత్తేస్తాడు. తెల్లారి వచ్చారు ఇద్దరు, వాళ్ళు అడిగారు.
హ్మ్.
అడిగితే ఉండు కొంచెం మేకలు తెచ్చినాను అమ్మేసి వస్తాను అని వాళ్ళు చెప్పారు.
చెప్పావా? ఆ! అదే. ఆళ్ళు చెప్పారు. అచ్చా! అంటే ఒక్కోసారి మొత్తం సేల్ కూడా అయిపోతాయి మొత్తము. హుహు. అప్పుడు ఈ స్టాక్ అయిపోతే మీరు మళ్ళీ స్టాక్ తీసుకొస్తారు.
మళ్ళీ తెచ్చేస్తాం
హ్మ్. ప్రతి సంతలో సేల్ అయిపోతాయా?
ప్రతి సంతలు.
ఓకే. ఓకే. అదండి. ప్రతి సంత.
అంటే ఇదే సెల్తే ఇదే మళ్ళీ టైము, ఇంట్లో మళ్ళీ ఉంటుంది సార్.
ఆ! ఓహ్! ఇంట్లో మీ ఇంటి దగ్గర ఉంటది సరుకు.
స్టాక్ ఉంటుంది.
ఓకే. అదండి.
ఇంత ఒక 10 ఇంతలాగా ఉంది.
ఓహ్! ఓహ్! ఇంతకి ఇంకా 10 అంతలుంది స్టాకు. అంటే తక్కువ తక్కువ తెస్తుంటావనమాట. అంతే. హ్మ్. ఈ సేల్ అయిపోతే మళ్ళీ ఇంటికెళ్తారు.
మళ్ళీ ఇది సేల్స్ అయిపోతే ఇంకో సంతకి ఇంకా 2-3 మోడల్ తీస్తాం.
ఒకవేళ ఒక గంటలో ఈ సేల్ అయిపోయిందనుకోండి, మళ్ళీ ఇంటికెళ్ళి తీసుకొస్తారా?
మళ్ళీ తీసుకో.
ఇదే ఊరా?
ఇదే
ఆ! ఓకే. ఇక్కడైతే అయింది. మరి రాయగడ, గుమ్మ వెళ్తామని చెప్పారు గదా! మరి
అటుపక్క అయితే ఎక్కువ మోటలు పట్టేసి వెళ్ళిపోతాం.
ఆహా! ఎక్కువ తీసుకెళ్తారు.
ఒక 5-6 మోటలు పట్టేసి వెళ్ళిపోతాం.
అవునా? ఆహా! సరే. సరే. సరే నాన్న మీ పేరు?
భాస్కర్.
భాస్కర్‌రావు గారు. అదండి భాస్కర్‌రావు గారు. అదండి సంత విషయం అని కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Thank you నాన్న అయితే. ఇదిగోండి. స్వెటర్‌లండి. ఈ మధ్య నేను చలికాలం వస్తుంది కాబట్టి స్వెటర్‌లు కూడా ఇక్కడ అమ్ముతారండి. చూడండి. మంచి మంచి బట్టలు ఉంటాయండి. ఇతను సెలెక్ట్ చేస్తున్నాండి. ఆళ్ళకి కావాల్సినవి ఎంచేసుకుంటారండి. అప్పుడు రేటు కిడితే వాళ్ళు కొంటారనమాట. వాళ్ళకి నచ్చేది తీసుకుంటారు చూడండి. చూసిన తర్వాత వాళ్ళ రేట్ ఎంతని కనుక్కుంటారు. నాన్న ఎంత నాన్న టీ షర్ట్ ఒకటి? టీ షర్ట్ ఎంత ఒకటి? ఆ!
ఎంత? 60 రూపాయలా? 60 రూపాయలు, 70 రూపాయలు. అంత తక్కువ రేటా? ఇవన్నీ ఇక్కడ ప్యాంట్లు సెలెక్ట్ చేస్తున్నారండి. వాళ్ళు ప్యాంట్లు ఎంచేసుకుంటారండి. వాళ్ళకి కావాల్సినవి కలర్లు, సైజులు. ఎంతనా ప్యాంటు బిట్ ఎంతనా ఒకటి? 100 రూపాయలా? అవి 50 రూపాయలు. జీను
ఏదో ఇవి తక్కువ రేటు.
ఏదా ఇవి 100 రూపాయలు. అదండి, ఎంత తక్కువ రేట్లో కొంటాయి. 150 రూపాయలు అటండి ఆ ప్యాంట్లు. చూడండి, వీళ్ళు ఎంచేసుకుంటున్నారండి. అదిగోండి, అవన్నీ 150 రూపాయలు. ఇక్కడ ప్యాంట్లు అండి, అవి 50 రూపాయలు అటండి. అవి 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 అవిగోండి, అవి 50 రూపాయలు. ఇవి 70 రూపాయలు. బాగానే ఉంది. ఎంచేసుకుంటానండి. చూడండి, ఇవి వచ్చిందండి.
କେତେ 80?
బట్టలు సెలెక్షన్ చేస్తున్నారండి. ఇది గిరిజనులండి.
କି?
వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు ఎంచేసుకుంటారండి. ఇవన్నీ చిన్నపిల్లలు అండి ఇవి. ఎంత నాన్న అది ఒకటి? ఒకటి వస్తున్నాం అనమాట. ఏది ఏ రకం కావాలని చూస్తున్నాం.
అదే నేనా సీతాపురం.
ఎక్కడి నుంచి వచ్చావు?
ఇది సీతాపురం అంటే
ఎక్కడ అడ్డుబంగి దగ్గర
అక్కడ
ముందుకా? సంతకనే వచ్చావా?
సంకేం వచ్చాము.
వచ్చావు. ఏం తీసుకుంటావు?
ఇంకా బట్టలు తీసుకుంటాం కానీ ఇంకా వేరే.
సెలెక్ట్ చేయలేదు. పిల్లల కోసమా? పిల్లల కోసమా? ఓ మంచిదే. సరే, పిల్లల కోసం బట్టలు కొనడానికి అక్కడి నుంచి వచ్చావు ఉదయం. సరే నాన్న, సరే.
మనమా బస్ స్టాండ్ ఎక్కితే సీతాపురం జంక్షన్, దేవుడు జంక్షన్లో దిగిపోవాల.
దిగిపోవాలి.
దిగి వెళ్తే మన 6 కిలోమీటర్ వెళ్ళాలి మనకి. లేదు నడిచేస్తే 6 కిలోమీటర్. ఇది బెందలూరు అంటే ఒక గంట అయింది.
గంట అవుతుందా? ఓకే ఓకే. నువ్వు సంతకు వచ్చావు నాన్న?
సంతకు వచ్చాం.
ఏం కొంటావు సంతకొచ్చి?
పాట సామాన్లు.
పాత సామాన్లు కొని అవేం చేస్తారు?
లేదు, డ్రెస్ వేసుకోవడానికి.
డ్రెస్ వేసుకున్నాక కొనడానికి వచ్చారు. ఆహా.
కొనడానికి వచ్చాను.
అంటే ప్రతి శనివారం వస్తారా? ఏదో కొంటారా?
వస్తాం
కూరగాయలు ఎక్కడ కొంటారు మీరు? కూరగాయలు
ఈ పర్లాకైనా లేకపోతే సీతాపురం.
సీతాపురం కొంటారు.
సీతాపురంలో
మీకు కూరగాయలు రావు అక్కడికి?
వస్తుంది కానీ పనులు అంత రేటు ఎక్కువ.
రేట్ ఎక్కువ, దళారులు, మధ్యవర్తులు. Okay okay okay. అయితే ఇక్కడ మరి కూరగాయలు దొరుకుతాయి కదా, తీసుకెళ్ళిపోవచ్చు కదా అక్కడికి ఇంటికి. వారం సరిపడినట్టు
తీసుకెళ్తామా? ఎక్కడెక్కడ తీసుకెళ్తామా? అక్కడ ఎందుకులే అని అక్కడే కొను.
కొనుక్కుంటారు. నీ పేరే?
దగ్గర సీతాపురంలో దగ్గర.
నీ పేరేమి పేరు నాన్న?
నేనా?
పేరు అమ్మాస్.
అమ్మస్.
సెలెక్ట్ చేస్తున్నారండి బట్టలు చిన్నపిల్లల కోసం అండి.
నానా, మీ పేరు?
చెప్పు. రంజిత్ కుమార్.
రంజిత్ కుమార్. సంతకి వచ్చారు బట్టలు పట్టుకొని. సేల్ అయ్యాయా?
అవుతుండగా ఇప్పుడు సీజన్ లేదు కదా.
సీజన్ లేదు. ఎప్పుడు సీజన్ ఉంటుంది మరి?
ఉండదు మనకి. జీడి పిక్కల టైంలో ఎండాకాలంలో కొద్దిగా బాగుంటాయి.
ఓ జీడిపిక్కలు ఎండాకాలంలో బాగుంటుంది.
కొద్దిగా బాగుంటాయి. చలికాలం పడితే కొద్దిగా ఇప్పుడు వర్షాకాలం కదా, కొద్దిగా డల్ ఉంటుంది.
బాగుంటుంది. ఏముండదు మామూలు.
ఉంటాయి, మామూలుగా ఉంటాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది మన ఈ పక్కన చేప నుంచి.
చేప నుంచి వచ్చారు. ఎంత టైంకి వచ్చారు? ఎంత టైంకి వచ్చారు?
5కి వచ్చాను.
5కి వచ్చారు. అది ఇప్పుడు వరకు ఎంత అమ్మారు?
ఇప్పుడు వరకు ఒక 700 అమ్మాను.
700 అమ్మారు. మొత్తము ఇక్కడ సంతకి గిరిజనులు ఎక్కువ వస్తారా?
వస్తారు, ముఠా వాళ్ళు వస్తారు,
వాళ్ళు వస్తారు.
అందరూ వస్తారు, వాళ్ళు ఎక్కువ వస్తారు. లోకల్ కూడా కొంటారు. మిస్త్రీలో పనులకి మిస్త్రీ వర్కర్లు ఉంటారు కదా, లేబర్లో వస్తారు, అందరూ వస్తారు. వీళ్ళు కానీ వాళ్ళు కాదు.
కొంటారు. మీరు ఎక్కడికైనా తీసుకొస్తారు, కొంటారు?
ఇది మనం స్టీల్ సామాను మారుస్తున్నాం. సామాన్ స్టీల్ సామాను
ఆహాహా. అవి
సిటీలో, టౌన్లో.
టౌన్ నుంచి వస్తారు. సరే, టిఫిన్ ఏం చేసావా?
ఏమో టిఫిన్ చేశాను.
టిఫిన్ చేసావా? చేసావా? సరే.
టిఫిన్ చేసి మరి వెళ్ళాము కదా.
ఎంత టైం వరకు ఉంటావు?
ఇంచుమించు జనాలు ఉన్నంత వరకు ఉండడమే.
జనాలు లేకపోతే లేదు. మరి ఈ సంతకి వేరే సంతకి గుమ్మ గుమ్మ వెళ్తారు.
జనాలు ఖాళీ అయిపోయి ఇంకా గుమ్మ సంత వెళ్తాను నేను. అంటే గుమ్మ
అక్కడ సేల్ బాగుంటుంది.
అక్కడ బాగుంటుంది.
ఏ సంతలకి వెళ్తారు మీరు?
గుమ్మ సంత, శనివారం సంత, తర్వాత గండాతి సంత ఉంది. ఒరిస్సా ఒరిస్సా.
గండహత్తి. గండహత్తి అది ఏ రోజు ఆ సంత? సంత ఏ రోజు జరుగుతుంది అది?
అదే లచ్చివరం.
లక్షవరం.
గుమ్మ కూడా లచ్చివరం. కానీ ఒకవేళ ఒక్కొక్కసారి ఎటు వెళ్తాను, ఒకవేళ ఎటు వెళ్తాను.
ఈ రెండు సంతలకి వెళ్తారు మీరు.
రెండు వందలు ముఠాకి వెళ్తాను అప్పుడప్పుడు లైన్ పని. ఈదికి ఈదిలో
ప్రతి సంతలో మీకు సేల్ బాగుంటుంది.
ప్రతిసారి రెండు సంతలు చేస్తున్నాను. కొంతమంది చేస్తారు కొన్ని సంతలు, నేను మాత్రం చేయడం రెండు సంతలు.
ఆహా. 3 సంతలు. సరేనా అయితే? సరే, బాయ్. ఇదిగోండి గిరిజన పిల్లలు వచ్చారండి. వీళ్ళ కోసం అండి బట్టలు ఎంచుతున్నారండి. ఇదిగోండి పిల్లల కోసము వాళ్ళు బట్టలు కొనడానికి వచ్చారండి. వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారండి. చూడండి, అదిగోండి సైజులు చూసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ బట్టలు కొనడానికి వచ్చారండి. ఈ గిరిజనులు వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారండి. వీళ్ళందరూ ఎక్కువ గిరిజన పిల్లలేనండి కొంటారండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాము. బాయ్ బాయ్.